వైసీపీకి దొరికిన ఒకే ఒక్క అస్త్రం ఏపీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు వీటిని ప్రైవేట్ దారాదత్తం చేసేస్తున్నాయి. పేద ప్రజలకి మెడిసిన్ చదువుకోవడానికి అవకాశం లేదు, వాళ్ళు ఇంకా డాక్టర్లు అయ్యే అవకాశం లేదనే విధంగా ఈ పీపీపీ విధానం ఏదైతే ఉందో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీన్ని తప్పుపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కానీ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, స్థానికంగా ఉన్న లీడర్లు, ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కూడా ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తీసుకొచ్చిందన్నది అందరికీ తెలిసిన వాస్తవమే. అందులో 6 కాలేజీలు పూర్తి చేశారన్నది వాస్తవమే. కానీ 4 కాలేజీలు పూర్తిగా పూర్తి చేసి దానికి కావాల్సిన ఎక్విప్మెంటు, ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్లు, టీచర్లు ప్రతి ఒక్కటి కూడా సమకూర్చుకొని 4 కాలేజీలు మాత్రమే ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయని తెలుసు. అంతేకాకుండా అందులో చదువుకున్న విద్యార్థులు 50% పేద ప్రజలు, 50% కొంత డబ్బులు పెట్టి చదవగలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ మిగిలిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, మిగిలిన 11-10 మెడికల్ కాలేజీలు వాటన్నిటిని కూడా పూర్తి దశలో రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి అని అంటే ఖచ్చితంగా దాదాపుగా 8,500 కోట్లకు పైగా బడ్జెట్ అవుతుందని చెప్పి ఒక ఎస్టిమేషన్ అయితే వేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయం ఏంటంటే పీపీపీ విధానం. అంటే 50% అనేది ప్రైవేట్ పార్ట్నర్షిప్, 50% అనేది గవర్నమెంట్ పార్ట్నర్షిప్లో. ఇప్పుడు ఈ కాలేజీలకు సంబంధించిన డెవలప్మెంట్ అంతా కూడా ప్రైవేటైజేషన్ వాళ్ళు వచ్చి టెండర్లకు పిలిచి వాళ్ళు డెవలప్ చేస్తారు. అక్కడ ముఖ్యంగా సీట్ల విషయంలో అడ్మిషన్స్, ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా గవర్నమెంట్ అండర్లోనే జరుగుతాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మిగిలిన నాయకులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారికి కట్టిన కాలేజీలు ఇవిగో ఇదిగో అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తూ అక్కడ ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ కేకులు కట్ చేయడాలు, సెలబ్రేషన్ చేయడాలు, డ్యాన్సులు వేసుకోవడాలు, ఇలా రకరకాల రూపంలో సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ పీపీపీ విధానం అనేది ఎందుకు? ఇక్కడ ప్రభుత్వం అనేది లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయడానికి అని చెప్పి ఈ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి ఆ ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఈ కాలేజీలన్నీ కూడా డెవలప్ చేసుకొని 50% వాళ్ళకి ఇచ్చి 50% అనేది గవర్నమెంట్ అండర్లో ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పటికే కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో కూడా ఈ పీపీపీ విధానం ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. రీసెంట్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని కొన్ని పెద్ద పెద్ద హైవే ప్రాజెక్ట్స్ కానీ, రైల్వే లైన్కి సంబంధించి కానీ, పెద్ద పెద్ద కర్మాగారాలకు సంబంధించి కానీ, ఫ్యాక్టరీకి సంబంధించి కానీ ఈ పీపీపీ విధానాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకున్నా కానీ పీపీపీ విధానం అనేది ఇప్పుడేమీ కొత్తగా మొదలవలేదు. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఏదైతే మెట్రో రైలు అనేది రెగ్యులర్గా మనం వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, ప్రయాణం చేస్తూ ఉంటాం కదా. ఆ మెట్రో రైలు ప్రాజెక్ట్ అంతా కూడా దాన్ని నడిపించేదంతా కూడా హైదరాబాద్ మెట్రో రైల్ అని చెప్పి ఏదైతే పేర్కొందో దాని వెనకుండి మొత్తం చూసేదంతా కూడా ఎల్ఎన్టీ కంపెనీ. ఈరోజు ఎల్ఎన్టీ కంపెనీ మేము హైదరాబాద్ మెట్రో రైల్ని మేము వదిలేసుకోబోతున్నాము, ఈ ప్రాజెక్ట్ మాకు అవసరం లేదు, ఇప్పటికే కూడా 3,800 కోట్ల వరకు కూడా మాకు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి బకాయిలు ఉండిపోయినాయి, మేము నష్టాల్లో ఉన్నాము, ఈ ప్రాజెక్ట్ మాకు అవసరం లేదు, మేము వదిలేద్దాం అనుకుని ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉన్న ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు రీసెంట్గా ఒక వార్త అయితే వైరల్ అయింది వాళ్ళకి సంబంధించి. అంటే ఇది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే ఉంది కదా, ఇది మొత్తం గవర్నమెంట్ ఆథరైజ్డ్గా ఏమీ లేదు కదా. అంటే ఇక్కడ వాటిని అభివృద్ధి చేయడానికి, వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రైవేటు వ్యక్తుల పెట్టుబడులు అనేవి వాళ్ళు చేసే డెవలప్మెంట్ అనేది వాడుకోవడం జరిగింది. ఇక్కడ సేమ్ అదే విధంగా కూడా ఏపీలో మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అదే విధంగా డెవలప్ చేయడానికి ఇక్కడ పీపీపీ విధానాన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ధర్నా చేయవలసింది ఎప్పుడు? వీళ్ళు పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా అభివృద్ధి చేసిన తర్వాత పేద ప్రజలకి కనీసం 50% సీట్లు అనేవి అడ్మిషన్ల రూపంలో వీళ్ళకి ఫ్రీగా కానీ, లేదంటే బాగా అతి తక్కువ ఫీజుతో వీళ్ళకి సీట్లు ఇవ్వకపోయినా కానీ పేద ప్రజలకి మెడిసిన్ చదువుకోవడానికి సీట్లు అవకాశం కల్పించకపోయినప్పుడు ఆ రోజు వైసీపీ రోడ్డు మీదకి వచ్చి ఇదిగో పీపీపీ విధానం మేము తప్పు అని చెప్పాము, అయినా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇది ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు పేద ప్రజల కడుపు కొట్టారు, వాళ్ళ పొట్ట కొట్టారు అని చెప్పి మాట్లాడితే తప్పు ఉండదు. కానీ అసలు అభివృద్ధి జరగకముందే చంద్రబాబు నాయుడు తన ప్రైవేటు వ్యక్తులకి కాంట్రాక్టులు ఇచ్చేసుకుంటున్నాడు, పీపీపీ విధానం వల్ల పేద ప్రజలకి విద్య వైద్యం అనేది దొరకదు అనే విధంగా ఇష్టానుసారంగా తప్పుడు ప్రచారాలు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ పీపీపీ విధానం అనేది ఈ 17 మెడికల్ కాలేజీలు పూర్తిగా కూడా ఒక హై టెక్నాలజీతో ఒక మెడిసిన్కి కావలసిన అన్ని సదుపాయాలు, ల్యాబ్లు కానీ, ముఖ్యంగా క్లాస్ రూమ్స్ కానీ, టెక్నీషియన్స్ కానీ, టీచర్స్ కానీ, ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా విత్ హాస్పిటలైజేషన్తో సహా ప్రతి ఒక్కటి అవైలబిలిటీ ఉండాలంటే ఖచ్చితంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఇచ్చినట్లయితే ఆ రేంజ్లో డెవలప్మెంట్ అవుద్ది, ఆ రేంజ్లో గ్రోత్ కూడా రావడం జరుగుద్ది, మంచి ఫెసిలిటీస్ అయితే రావడం జరుగుద్ది. ఎందుకంటే గవర్నమెంట్ తరపు నుంచి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో లోటు బడ్జెట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మెడికల్ కాలేజీలు 8,500 కోట్లు ఖర్చు పెట్టడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే కూడా మనం చూస్తున్నాం, సూపర్ 6 హామీల్లో కేవలం ఇచ్చినవి 4 హామీలు పూర్తి చేశారు, ఇంకా 2 హామీలు మిగిలి ఉన్నాయి. ఆ 2 హామీలు అమలు చేయడానికి కూడా ప్రభుత్వ బడ్జెట్లో నుండి ఏ విధంగా డబ్బులు కేటాయించాలనే దాని మీద చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది, ఆచితూచి వ్యవహరించడం జరుగుతుంది, ఎక్కడా కూడా ప్రజాధనం దుర్వినియోగం అవ్వకుండా జాగ్రత్తలు పడడం జరుగుతుంది. అందుకే ఈ పీపీపీ విధానాన్ని అనే కొత్త కాన్సెప్ట్ని అయితే తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఒకవేళ అన్యాయం జరిగితే అప్పుడు పేద ప్రజల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి ఇదిగో తన పేద విద్యార్థి, తన మెడిసిన్ చదవాలనుకుంది, కానీ ప్రభుత్వం తరపు నుంచి తనకు సీట్ రాలేదని చెప్పి ఆ రోజు కూర్చోబెడితే వైసీపీ పార్టీకే కానీ ఆ పార్టీలో ఉన్న నాయకులందరికీ కూడా మంచి మైలేజ్ వస్తుంది. అసలు ఏమీ జరగకముందే అక్కడ సరిగ్గా పునాదులు కూడా కొన్ని చోట్ల లేవు, కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కేవలం 6 కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయినాయి, అందులో 4 పూర్తిగా కంప్లీట్ అయ్యి అన్ని సదుపాయాలతో కాలేజెస్ అయితే స్టార్ట్ అయింది.
ఇది జరిగిన వాస్తవం, అందరికీ తెలిసిందే. ఈరోజు నేను కొత్తగా చెప్తుంది కాదు. కానీ వైసీపీ ఎందుకు ఈ ప్రచారాలు అనేవి బాగా ఎత్తుగా చేసి అక్కడికి వెళ్ళి సెలబ్రేషన్ చేసుకొని కేకులు కట్ చేసుకొని హడావిడి చేసి ఈ ప్రచారాలు అనేవి మానుకోండి. పోనీ అదే ప్రచారాలు అదే ప్రస్తావనలు అనేవి అసెంబ్లీకి వచ్చి మాట్లాడుతున్నారంటే అసెంబ్లీకి రాకుండా ఇలా మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి వైసీపీ ప్రచారాలు చేసుకోవడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ పీపీపీ విధానం అనేది తప్పు అని కాదు, ఇక్కడ డెవలప్మెంట్ కోసం మాత్రమే. హైదరాబాద్ మెట్రో కూడా పీపీపీ విధానంలో ఉంది. కేంద్రంలో ఉన్న చాలా ప్రాజెక్టులు కూడా ఇదే పీపీపీ విధానంలో ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ తరపు నుంచి బడ్జెట్ లోటు కొరత ఉండడం వల్ల ఈ విధానాన్ని తీసుకురావడం అయితే కొంత మంచిది అనేటట్టు కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.